తులారాశి జూలై నెల 2025 సంవత్సర రాశి ఫలితాలు. తులారాశి జాతకులకు జూలై నెల సంబంధ బాంధవ్యాలు మెరుగవుతాయి. ఆర్థిక స్థిరత్వం మరియు ఆధ్యాత్మిక పురోగతికి అనుకూలమైన మంచి నెలగా ఈ నెల మనం చెప్పుకోవచ్చు. ఇక వృత్తి మరియు ఆర్థిక లావాదేవీలు, పెట్టుబడుల గురించి మనం చెప్పాలంటే కనుక శుక్రుడు కన్యారాశిలో 12వ భావంలో ప్రవేశించడం వల్ల శత్రువుల వల్ల జాగ్రత్తగా ఉండాలి. అనుకోని సంబంధాలు, మీకు సంబంధం లేని విషయాల్లో కూడా మీరు ఇరుక్కుపోవాల్సి ఉంటుంది. గురుడు భాగ్యంలో ఉండటం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. విదేశీ అవకాశాలు లేదా గురువులు మీకు మార్గదర్శకత్వం చేస్తారు. అలాగే గురువుల ద్వారా చక్కగా మంత్రోపదేశం కూడా మీరు పొందే అవకాశాలు అయితే ఈ నెలలో మీకు కనిపిస్తున్నాయి. జూలై నెలలో మీరు వర్క్ చేసే చోట మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో అక్కడ మీకు చక్కగా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, మంచి గౌరవం లభిస్తుంది. సహోద్యోగుల సహకారం మీకు చాలా అవసరం. వారితో మీరు స్నేహపూర్వకంగా ఉండండి. జూలై నెల 20 తరువాత, జూలై నెలలో 20 తరువాత కొత్త ఆదాయాల మార్గం కోసం మీరు అన్వేషణ చేస్తారంటే సైడ్ బిజినెస్ సంబంధించి మార్గాలకు సంబంధించి అన్వేషణ చేస్తారు. అలాగే అనవసరమైన ఖర్చులు నియంత్రించుకోండి. పెట్టుబడుల విషయాలకు వస్తే కనుక జూలై 18 తర్వాత మాత్రమే పెట్టుబడులు పెట్టండి. భూమికి సంబంధించిన విషయాల్లో అయితే ఈ నెలలో ఎటువంటి పెట్టుబడులు కూడా పెట్టవద్దు. అలాగే వివాహ జీవితానికి సంబంధించి చెప్పాలంటే కనుక శుక్రుడు 12వ భావంలో ఉండటం వల్ల మీ జీవిత భాగస్వామితోటి మనస్పర్ధలు అయితే ఖచ్చితంగా ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది లోపిస్తుంది. ఒకరికొకరు సరిగ్గా అర్థం చేసుకోకపోవటం వల్ల సమస్యలు తలెత్తుతాయి. కనుక ఈ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఇక కుటుంబం గురించి చెప్పాలంటే కనుక పిల్లల విషయంలో అనుకోని ఖర్చులు, విపరీతమైన ఖర్చులు పెరుగుతాయి. అది చదువులకు సంబంధించి అయినా అవ్వచ్చు, లేదా అనారోగ్యానికి పిల్లలకి అనారోగ్య సమస్యల వల్ల అయినా సరే ఏదో విధంగా విపరీతమైన ఖర్చులు అయితే కుటుంబంలో జరుగుతాయి. ఇక జూలై నెలలో బంధువులతోటి లేదా ఇరుగు పొరుగు వారితోటి చిన్న చిన్న తగాదాలు కానీ, గొడవలు కానీ లేదా మనస్పర్ధలు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇక ఆరోగ్యం గురించి చెప్పాలంటే కనుక రవి కర్కాటకంలో 12వ భావంలో ఉండటం వల్ల మానసికమైన అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఇక ఆరోగ్యానికి మీరు చాలా ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. అసలు మీకు చెప్పాలంటే మానసిక ప్రశాంతత అనేది చాలా వరకు కరువు అవుతుంది. అలసట ఎక్కువగా ఉంటుంది. రాత్రులు సరిగ్గా నిద్ర పట్టదు. అసహనం ఎక్కువైపోతుంది. దానివల్ల కుటుంబంలో గొడవలు వస్తాయి. ప్రతిరోజు మీరు ఖచ్చితంగా 4 గంటల నిద్ర మీకు ఖచ్చితంగా ఉండాలి. ఇక గతంలో వచ్చిన మీకు శ్వాసకోశానికి సంబంధించిన సమస్యలు మళ్ళీ తిరగబడే అవకాశం ఉంది. కనుక సిగరెట్లు లాంటి అలవాట్లు ఏమైనా ఉంటే కనుక అవి మానేసుకోవటం చాలా ఉత్తమం. ఇక శ్వాసకోశాలు, ఊపిరితిత్తులకు సంబంధించి డస్ట్ ఎలర్జీ లాంటివి కూడా తలెత్తవచ్చు. ఇక అదృష్టం మరియు ఆధ్యాత్మిక విషయాల గురించి చెప్పాలంటే కనుక గురుడు చక్కగా భాగ్యంలో ఉండటం వల్ల ఆధ్యాత్మికమైన యాత్రలు కానీ, తీర్థయాత్రలు కానీ, ధార్మికమైన కార్యక్రమాల ద్వారా మీకు మానసిక ప్రశాంతత అయితే చక్కగా లభిస్తుంది. విదేశీ సంబంధిత అవకాశాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇవన్నీ కూడా మీకు అనుకూలంగానే కనిపిస్తున్నాయి. జూలై నెలలో జీవితంలో మంచి మలుపులు అయితే తిరుగుతాయి. అన్ని విషయాల్లో కూడా మీకు ఇది సానుకూలంగానే ఉంటుంది. కొత్త వారితో పరిచయాలు పెట్టుకోవద్దు, కొత్త వారిని నమ్మవద్దు. ఇక అవకాశ విషయాలకు వస్తే కనుక వీటి గురించి మనం తెలియజేయాలంటే కనుక జూలై 25 తరువాత సామాజికంగా మీకు చాలా రకాలుగా మీకు ఉపయోగపడతారు. బయట వాళ్ళు కూడా మీకు స్నేహితులు కూడా కొంచెం వరకు మీకు కొంతవరకు బాగానే ఉపయోగపడతారు. ఇక నెట్వర్కింగ్ సంబంధించి మీ సర్కిల్ మీరైతే బాగా పెంచుకోండి. ఇక కళలకు సంబంధించి, సినీ రంగానికి సంబంధించి లేదా ఇంటీరియర్ డెకరేషన్కి సంబంధించిన వారికి మీకు కొత్త మీ ప్రతిభకు తగినట్టుగా మీ ప్రతిభను మీరు ప్రదర్శించుకునే అవకాశాలు అయితే మంచిగా కనిపిస్తున్నాయి. ఇక మోసాలు, ఆర్థిక మోసాలకు సంబంధించి అయితే మనకు మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అపరిచితులు ఎవరికి కూడా డబ్బు ఇవ్వవద్దు. మీకు విచిత్రమైన పరిస్థితులు కూడా ఎదురవుతాయి. డబ్బులు తిరిగి రావని తెలిసినా సరే మీరు వాళ్ళకి అప్పు ఇవ్వవలసిన పరిస్థితులు మీకు ఖచ్చితంగా ఏర్పడతాయి. ప్రయాణంలో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వాహనాన్ని వేగంగా నడపొద్దు. డ్రైవింగ్ రూల్స్ ఖచ్చితంగా మీరు పాటించవలసి వస్తుంది. ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి హోమం చేయించుకుంటే కనుక మీకు మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. నెలలో ముఖ్యమైన తేదీల విషయానికి వస్తే 9, 18, 26 ఇవి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి.